మాధురినండి, welcome to crazy recipes. ఇవాల్టి టేస్టీ రెసిపీ ఏంటంటే, అనుకోకుండా ఇంట్లో అప్పుడప్పుడు ఇడ్లీ పిండి అట్టు పిండ్లు అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కదా. ఇలా నేను చెప్పినట్టుగా చిటికెలో గోధుమ పిండితోటి దోశలు వేయండి, సూపర్ ఉంటాయి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. అంటే ఇది ఆటా పిండి అండి, మనకి చిల్లర కొట్లల్లో బాగా అమ్ముతారు, పూరికి ఎక్కువ వాడతారనమాట. అలాగే ఒక కప్పు బియ్య పిండిని వేస్తున్నాను. అలాగే అర స్పూను ఉప్పుని, అలాగే అర స్పూను కారాన్ని వేసి తగినన్ని నీళ్లను పోసి రవ్వ దోశకి మనం పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ టు సేమ్ అలాగే జారుడుగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగే మిక్సీకి వేయాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఉండలు లేకుండా ఇలాగా ఒక విస్కర్ సహాయంతో నీట్గా తిప్పేసుకోండి. మిక్సీ గ్రైండర్లు ఏ ఏటితోటి పని ఉండదు, చాలా తొందరగా చిటికలో అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట. మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దోశ పెనం మీద ఇలాగా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవటమే. మీకు ఇష్టమైతే దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చండి. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని పైన ఉన్న పచ్చి అంతా పోయిన తర్వాత ఒక అర స్పూను ఆయిల్ని వేసి సన్నటి సెగ మీద గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇంకో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా మనం అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ తయారు చేసేయచ్చు. ఇదే విధంగా మిగిలిన అన్ని దోశలను కూడా.